ఈరోజు మనమైతే రాజమండ్రిలో ఉన్న Hosanna మినిస్ట్రీస్ని విజిట్ చేద్దామని చెప్పేసి నేను బ్రిడ్జ్ కౌంటీ నుండి స్టార్ట్ అయిపోయాను. ఎందుకంటే నేను బ్రిడ్జ్ కౌంటీలో మా అన్నయ్యలు ఉంటారనమాట. అక్కడ నుండి నేనైతే బైక్ తీసుకుని నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఈ లోపు మన ఛానల్ని ఎవరైనా విజిట్ చేయకపోతే ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏ చర్చిని విజిట్ చేయమంటారో కింద కమెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ చర్చెస్ని విజిట్ చేయడానికి నేనైతే ప్రయత్నిస్తాను. మీరు రాజమండ్రి బస్ స్టాప్ నుండి వచ్చినట్లయితే రాజమండ్రిలో బస్ ఎక్కి లాలాచెరువులో దిగితే హైవే మీద కుడి పక్కన HP bunk ఉంటుంది అనమాట. ఆ బంక్ పక్కనే బోర్డు ఉంటుంది Hosanna మందిర్ అని. యాక్చువల్గా రోడ్డు మీద నుండి కనిపించిపోతుంది. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనమైతే ఫైనల్గా Hosanna మందిర్ అయితే రీచ్ అయిపోయాం. మనం కొత్త కొత్త చర్చెస్ని విజిట్ చేయడం వల్ల వాటి టైమింగ్స్ మనకు తెలియదు కదా. నేను ఇన్స్టాగ్రామ్లో చూస్తే 7 కని ఉంది. ఇంతకీ ఆ 7 ఎక్కడంటే గుంటూరులో జరుగుతుందంట. నేనేమో రాజమండ్రిలో ఏమో అనుకుని 7కి వచ్చేసాను. ఇంతకు వచ్చేటప్పటికి ఏమీ లేదనమాట. అంటే ఎవ్వరు లేరు, ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. యాక్చువల్లీ 9:30కి అంట ఈ సర్వీస్. సో ఎవరన్నా రాజమండ్రిలో ఉన్న Hosanna మందిరాన్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా నెలలో మొదటి ఆదివారం లేదా మూడో ఆదివారం అయితే రావచ్చు. ఎందుకంటే ఆ టైంలో జాన్ వెస్లీ గారు అయితే సంఘాన్ని నడిపిస్తారు. వెళ్ళింది నెలలో చివరి ఆదివారం కాబట్టి జాన్ వెస్లీ గారు అయితే ఇక్కడ లేరు.
తారంట.
ఆయన గుంటూరులో ఉన్న సంఘాన్ని నడిపిస్తున్నారంట. పై ఫ్లోర్లో చర్చ్ ఉంటుంది కాబట్టి లిఫ్ట్ కూడా ఉంది. లిఫ్ట్ అవైలబుల్. అంటే నడవలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే లిఫ్ట్ యూస్ చేసుకోవచ్చు పైకి వెళ్ళాలంటే. అండ్ పక్కనే చాలా పెద్ద హాల్ అయితే ఉందన్నమాట. అంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరన్నా వచ్చి చర్చ్ లోపలికి వెళ్ళకుండా కింద ప్రార్థన చేసుకుని వెళ్ళిపోవాలనుకునే వాళ్ళు దీనైతే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళవచ్చు. మీకు ఇక్కడ ఒక రూమ్ కనిపిస్తుంది కదా, అండ్ ఆపోజిట్లో సోఫా సెట్ కనిపిస్తుంది కదా. నాకు తెలిసి ఇక్కడ జాన్ వెస్లీ గారు పెద్ద పెద్ద సేవకులు ఎవరన్నా వచ్చి మాట్లాడాలనుకుంటే ఇక్కడ మాట్లాడతారేమో. అంటే అంత కాన్ఫిడెంట్గా నేను ఎందుకు చెప్పానంటే, అంటే అక్కడ ఆ రూమ్ దగ్గర పాస్టర్ జాన్ వెస్లీ అని చెప్పేసి ఉన్నదనమాట. చూడండి అక్కడ పాస్టర్ జాన్ వెస్లీ అని చెప్పేసి ఉంది. సో అందుకే అంత కాన్ఫిడెంట్గా చెప్పాను అనమాట. పక్కనే బుక్ స్టోర్ కూడా ఉంది. యాక్చువల్గా మనం వెళ్ళింది చాలా ఎర్లీగా కాబట్టి అది ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పటి వరకు మీకు చూపించింది కింద మాత్రమే, అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నవన్నీ నేను చూపించాను. యాక్చువల్లీ ఇప్పుడు మనం చర్చ్కి వెళ్ళాలంటే పైకి వెళ్ళాలన్నమాట. మీరు మెట్లు ఎక్కుతున్నప్పుడు గమనించినట్లయితే లెఫ్ట్ సైడ్లో Hosanna అని చెప్పేసి ఆర్ట్ ఉంటుంది అనమాట, ప్లాంట్స్తో చేసింది. ఫైనల్గా అయితే మనం దగ్గర వ్యూకి అయితే వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా Hosanna మందిరం అని చెప్పేసి. మీకు ఇక్కడ ప్రేయర్ టవర్ కనిపిస్తుంది కదా, ఇది ఒక్కొక్క ఫ్లోర్లో ఏం చేద్దాం అనుకున్నారంటే ఒక ఫ్లోర్లో ఏసన్న గారు రచించిన పుస్తకాలు కానీ ఆయన డేటా కానీ ఒక ఫ్లోర్లో పెట్టి, ఒక ఫ్లోర్లో పాటల పుస్తకాలు అలా పెట్టి, ఒక ఫ్లోర్లో ప్రార్థనా ధూపవేదిక అని చెప్పేసి పెడదామని అయితే జాన్ వెస్లీ గారు అయితే తలంచారంట. నేను ఇప్పుడు చెప్పాను కదా ప్రార్థనా ధూపవేదిక అని చెప్పేసి, దాని లోపలికైతే మనం వెళ్ళి చూపిస్తానమాట. అంటే ఇక్కడికి వచ్చి మన ప్రేయర్ రిక్వెస్ట్ని వాటిలో వేస్తే వాటి గురించి ప్రార్థన చేస్తారంట. అంటే మనం కూడా అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసుకోవచ్చు. నేను ఈ ఇన్ఫర్మేషన్ సొంతంగా నేను క్రియేట్ చేసింది కాదు. నేను అక్కడ ఒక వాలంటీర్ని అడిగితే వాళ్ళైతే చెప్పారు ఇలా అనుకుంటున్నారు జాన్ వెస్లీ గారు, కానీ ప్రజెంట్ అయితే ఈ ధూపవేదిక అయితే పెట్టాము, ఇంకా ఫ్యూచర్లో రావచ్చు, ఆయన అనుకున్న ఆలోచనలు ఫ్యూచర్లో అయితే వస్తాయని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారు నాకు. And church back side mini garden అయితే ఉందంటే బ్యాక్ సైడ్ అంటే మళ్ళీ కింద అనుకోవద్దు, పై ఫ్లోర్లోనే మినీ గార్డెన్ ఉంది. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా మొక్కలే, అవి ఏమీ ఆర్టిఫిషియల్ కాదు, అంతా న్యాచురల్లే. అదేంటి మళ్ళీ స్టార్టింగ్ నుండి చూపిస్తున్నాడు ఎంట్రన్స్ అని చెప్పేసి అనుకోవద్దు, నేను ఇది చూపించడం మర్చిపోయాను. పక్షులు ఇంకా చాలా ఉన్నాయన్నమాట. సో వాటిని కూడా చూసేయండి ఒకసారి. మీకు స్టార్టింగ్లో ఒక హాల్ చూపించాను కదా, అది పైన సర్వీస్ జరుగుతుంటే కింద సండే స్కూల్ జరుగుతుందంట, అది చెప్పడం మర్చిపోయాను నేను. సో మన హోసన్నా మందిరాన్ని కూడా కొన్ని డ్రోన్ షాట్స్ అనేవి తీసాము, మొత్తం వ్యూ అంతని. సో దీన్ని కూడా మీరు చూసి ఎంజాయ్ చేయండి. సర్లే చర్చ్ ఇంకేం స్టార్ట్ అవ్వలేదు కదా, లోపలికి వెళ్ళి వీడియోస్ తీసుకుందామని చెప్పేసి లోపలికి వెళ్తే సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ చేసి అన్న ఉన్నాడు అనమాట. అన్నను పర్మిషన్ అడిగాను, అన్న యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, వీడియోస్ తీసుకోవచ్చా అంటే ఓకే తీసుకోవచ్చు, జేబీస్ వాయిసా అని అడిగాడు అనమాట. నేనైతే జస్ట్ పర్మిషన్ అడిగితే అన్న జేబీస్ వాయిసా అన్నాడు. నేనైతే చాలా అంటే చాలా ఆనందపడ్డాను, అమ్మో ఇంతమందికి రీచ్ అవుతుందా, దేవుడు ఎంత ఘనత ఇచ్చాడని చెప్పేసి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. సో చూసారు కదా ఇప్పటి వరకు చర్చ్ బయట ఎలా ఉందని చెప్పేసి మొత్తం చూసారు. అండ్ డ్రోన్ షాట్స్ కూడా చూసారు. అండ్ డ్రోన్ షాట్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కింద కమెంట్ చేయండి. అండ్ మీరు ఖచ్చితంగా ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా మరెన్నో వీడియోస్ తీయడానికి మేమైతే ప్రయత్నిస్తాం. అండ్ ఇంకొకటి ఏంటంటే చర్చ్ లోపల ఎలా ఉన్నది అనేది నేనైతే చూపించలేదు కదా. సో మరికొన్ని వారాల్లో నేను ఖచ్చితంగా మళ్ళీ వచ్చి చర్చ్ లోపల ఎలా ఉన్నదన్నది మొత్తం నేనైతే చూపిస్తాను. అప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని ఇంకా విజిట్ చేయకపోతే ఒకసారి వెళ్ళి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.